నమస్తేనా?
నమస్తే.
మీ పేరు ఏం పేరునా?
రాజా.
రాజానా? యా ఊరునా ఈ ఊరు?
నక్కలదిన్నె.
నక్కలదిండే. మొత్తం టమాటా సాగు ఎంత వేసారు నాన్న?
ఎకరా వేసినాం.
ఎకరా వేసారా? ఎన్ని రోజులు ఈ పంట వేసి?
45 రోజులు అయింది.
45 రోజులు అయిందా? ఇప్పుడు కనుక 45 రోజులు అయింది కదా పంట, మళ్ళీ ఇంకో అదురుగా ఏమన్నా వేసారా?
ఇంకొక వేసినాం.
అది ఎన్ని ఎకరాలు వేసినారు?
అది ఒక ఎకరా వేసినాం.
ఒక ఎకరా వేసినారా? ఇప్పుడు దాకా 45 రోజుల పంటకి ఇప్పుడు పూత గీట ఏం కటింగ్ ఏం లేదా?
ఏం కటింగ్ లేదు.
దానికి ఏమేమి మందులు కొట్టినారు ఇప్పటికి?
ఇప్పటికి ఒకసారి స్ప్రే చేసినాం అంతే.
ఏమేమి స్ప్రేయింగ్లు?
ధనుస్సు, లార్గో, పులుక్కే. మళ్ళీ గ్రోత్కి వచ్చి ధనుస్సు కొట్టినాము, పులుక్ అంతే.
మళ్ళా డ్రిప్పులు వదిలేది?
ట్రిప్పులకు మట్టుకు 4 సార్లు వదిలినాం ఇప్పటికి.
ఎన్ని, 4 మూటలు వదిలినా 2 మూటలా?
10 కేజీలు 4 సార్లు వదిలినాం.
అవునా? ఎంత పడింది అది మందు?
అది వచ్చి 1650 రూపాయలు బ్యాగు.
పడినా? ఎన్ని రోజులు మొత్తం ఇది?
ఇది 6 రోజులు.
పేపర్ రోల్లో. నారా?
నారు వచ్చి 8,000 పట్టింది.
8,000 పట్టిందా? ఎన్నో పూర వేసినారు దీనికి ఇప్పుడు? మూడో నాలుగా?
ఇది మూడో పూరే ఇల్ల.
మూడో పూర వేస్తున్నారా?
మూడో పూరి.
ఎన్ని అడుగులు ఉంది తోట ఇది?
ఇప్పుడు 5.5 అడుగులు.
5.5 అడుగు ఉందా? సూపర్ తోట, నా చెట్టు అయితే బాగుందినా, బాగా హైట్ వెయిట్ బాగుంది. కట్లు కొత్త కట్లా లేకుంటే పాత కట్లు ఇవే?
పాతవే, సెకండ్స్.
సెకండ్స్వే. మళ్ళీ ఇంకో తోటకి ఏం చేస్తారు?
ఇంకో తోటకి కానీ ముందు కొన్నింటి మీద లోడు అవే ఉండే, అవే సరిపోతాయి, అవే సరిపోతాయి.
అవే సరిపోతాయా? మళ్ళీ ఇది ఈ టమాటా కాక ఏమన్నా వ్యాపారాలు చేస్తారా?
ఏం లేదు, ఆవులు ఉన్నాయి అంతే.
ఎన్ని ఆవులు ఉన్నాయినా?
9 ఉన్నాయి.
9 ఉన్నాయి. 9 ఆవులు పాలిస్తాయా?
4 ఆవులు ఇస్తాను, 4 ఇవన్నీ.
మీరు అట్లా పల్లెలో ఉంటారా, ఊరు సైడ్ ఉంటారా?
పల్లెల్లో లేదు, ఇప్పుడు బైక్ అనే సెట్ చేసుకుని బైక్ అనే ఉండిపోయినా.
బైకాడే చేతిని చూసుకుంటా, 2 తావలా చూసుకుంటా ఉండిపోయినారు.
రెండు తావలు.
అవునా? ఇక్కడ మీ ఊర్లో అందాజు ఒక ఎన్ని ఎకరాలు ఉండొచ్చునా?
మా ఊర్లో ఒక అందాజుకు ఒక 50 ఎకరాలు వేసినారు.
50 ఎకరాలు ఖచ్చితంగా తగ్గినలా.
ఖచ్చితంగా 50 ఎకరాలు వేసినారు, తగ్గిండ్లా.
ఎక్కువ చిన్న తోట ఒక ఇప్పుడు నాటేటి ఉన్నాయా, లేదంటే ఇంత 30 రోజులు 40 రోజులు ఉన్నాయా, లేదంటే 60 రోజులు ఉన్నాయా?
ఎక్కువ నాటే, ఇప్పుడు నాటేటివే ప్రజెంట్ ఎక్కువ ఎక్కువ.
ఎక్కువ. ఎన్ని రోజులు అయినా నాటే?
ఇది నాటే ఇప్పుడు నాటోళ్ళు ఎక్కువ నాటుతున్నారు.
అది ఎన్ని రోజులు అయింది? 20 రోజులు అయిందా, 10 అయిందా?
అవి 10 రోజులు అయినవి ఎక్కువ ఎక్కువ.
ఎక్కువ 20 రోజులువి
20 రోజులవి కొంచెం మీడియం మీడియం.
మీడియం. నువ్వు వేసినది వారం వేసినావా?
నేను నాటిందే వారం అయింది, 7 రోజులు.
నువ్వు వచ్చి 7 రోజులు అయింది ఇప్పుడు నాటే. దానికి ఏమన్నా పేపర్ ఎక్కడ ఏమన్నా మందులు వదిలినారా?
దానికి ఇయర్కి ఏం వదిలిండ్లా, ఏం లేదు.
ఏమీ లేదు. చెట్టు బాగా బతుకుందా?
ఆ చెట్టు ఏమో మొలకని బెన్నలో బాగా బతుకుంది.
బాగా బతుకుంది. ఇప్పుడు అందాజు ఇది అది వదిలే ఆ పంట గురించి, ఈ దీనికి ఎంత ఖర్చు అయింది 47 రోజుల పంటకి?
దీనికి ఇప్పుడు 1.5 లక్ష అయింది, 1.5 లక్ష అయింది.
1.5 లక్ష. అంతా సొంతం కష్టం చేసుకునే 1.5 లక్ష అయిందా?
సొంతం కష్టం చేసుకునే 1.5 లక్ష అయింది.
అయ్యా ఏందినా?
పురి కట్టేదానికే ఇప్పుడు 50 మంది అయినారు ఫస్ట్ పురికి, ఒక పురికి.
హైట్ బాగుంది. నేను అందాజు నాకు తెలిసి ఇప్పుడు ఒక 6 అడుగులు ఉండదు,
6 అడుగులు లేదా 5.5 ఉంటుంది.
5.5 ఉంటుందా? దాన్ని సరిపోతాను నువ్వే.
నేనే 6 అడుగులు ఉండా, అదే నాకన్నా నా భుజాల కాడ వస్తుంది కదా.
అవునులే, 5.5 అడుగు అనుకో. పర్లేదు, తోట అయితే బాగుందినా. మళ్ళా వైరస్ అట్లాంటిది ఏం లేదా?
ఆ వైరస్ ఇప్పటికి ఏం లేదు,
ముడతగాని లేదు ఎండకి.
ముడత లేదు. మధ్యాహ్నం పూట వచ్చినా కలకలానే ఉంది చెట్టు, ఏం మనకేం ముడత ఏం లేదు.
ఏం నాకు కొన్ని తాళ్ళ చెట్లు అయితే ముడత వచ్చేసి రోగం వస్తుంది అంటారు. మీకు అడుగు మీరు చెప్తా అంటే నాకు నవ్వు వస్తుందినా.
ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా, ఏడన్నా కానీ ముడత చెట్టు ఉందేమో చూడండి,
ముడత ఏం లేదా?
ముడత ఏం లేదు.
మధ్యాహ్నం పోతే ఎంత ఎన్ని పర్సెంట్లు ఉంది ఎండ ఇది ఇక్కడ?
ఇప్పుడు మనకు 40% వస్తుంది ఎండ, గ్యారెంటీగా ఉంది.
40% గ్యారెంటీనా? ఏం నా పని తాళ్ళ ఎండ ఎక్కుతా ఉంది చెట్లు, కానీ ముడత లేదంటున్నావు, అదే నాకు ఆశ్చర్యం అవుతుంది.
మీరే చూస్తున్నారు కదా, వైరస్ కానీ ముడత కానీ ఏది కానీ లేదు చూడు.
అవును, ఫస్ట్ నాకు ఒకటి చెప్పినావు కదా, దీనికి ఆ ప్యాడర్ వేసినావు అని శాంతము.
క్యాడేరు
ఓహో, ఆ పని బాగా పని చేస్తుంది అంటావు. ఇప్పుడు ఎప్పుడో చేసిన పని ఇప్పుడు పని చేస్తుంది.
ఇప్పుడు బాగా పనిచేస్తుంది దానికి. ఇప్పుడు మళ్ళీ మూడో పూరి ఎక్కువ ఇంకా రేపు మన్నాడు
అందాజు ఒక ఎన్ని బాక్సులు దిగచ్చు ఒక కోతకి? ఫస్ట్ కోత వదిలే, ఫస్ట్ కోత 40-30 అయితే మామూలు అది. రెండో కోత ఇంకా
200 పైనే కావాలి.
200 పై మాట పెద్ద బాక్సులో.
పెద్ద బాక్స్ 200 పైన.
మీరు వేసేది మదనపల్లికే కదా?
మదనపల్లికే.
ఓకే ఓకే. మళ్ళీ ఏం పైపు అవుట్ సైడ్ ఎత్తుకొని పోరు కదా?
ఆహా, మదనపల్లికే.
సరేనా. మీకు ఎన్ని కిలోమీటర్లు మదనపల్లి మార్కెట్?
ఎంత 2 కిలోమీటర్లు వస్తుందంట.
2 కిలోమీటర్లు అయితే అతి దగ్గరలోనే ఉన్నారప్ప.
2 కిలోమీటర్లు.
సరే, thank you. నా వీడియో ఇంతవరకు ఇన్ని ఇన్ఫర్మేషన్ చెప్పినారు మందుల దాని గురించి ఇంత దాకా. Thank యూనా.